Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే బంగారు ధరలు అనేది రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి కదా. అలాగే బంగారంతో పాటు వెండి ధరలు కూడా తగ్గుతూ వస్తున్నాయి. కొనుగోలు చేసే వాళ్ళకి మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఎంతవరకు తగ్గాయి అనేది, ఎంతవరకు ధరలు ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు ఒక లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 9,290 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 92,900 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 74,320 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 10,135 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 1,00,1350 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 81,080 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగార ధరలు ఎలా ఉన్నాయో చూసారు కదా ఫ్రెండ్స్. అలాగే వెండి ధరలు కూడా ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వెండి అయితే కనుక స్వల్పంగా పెరిగింది ఫ్రెండ్స్. అంటే భారీగా కాదు, స్వల్పంగా. ఒక గ్రాము వెండి వచ్చి 126 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద అయితే కనుక రూపాయి పెరుగుదల నమోదు చేసుకునింది ఫ్రెండ్స్. అలాగే 10 గ్రాములు వెండి చూసుకుంటే కనుక 1,260 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,26,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ మీద 1000 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగార ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో మన మధ్యాహ్నానికి. మన వీడియో కనుక నచ్చితే లైక్.